ఇక్కడ వరకు చదువుకున్నాం. ఆయన విడిపించువాడును రక్షించిన వాడై ఉండి పరమందును భూమి మీదను సూచక క్రియలను ఆశ్చర్య కార్యములు చేయువాడు.
పరమందును భూమి మీదను సూచక సూచక క్రియలను ఆశ్చర్యకార్యములను చేయువాడు.
ఎవరంట ఆయన?
సూచక క్రియలు ఆశ్చర్య కార్యాలు.
ఆయన చెప్పండి, ఎవరైనా?
సూచక క్రియలు ఆశ్చర్య కార్యాలు చే
సూచక క్రియలు ఆశ్చర్యమైన కార్యములు చేయువాడు.
చేయువాడు.
దేవునికి స్తోత్రము కలుగును గాక. ఏం చేస్తాడంట ఆయన? సూచక క్రియలు ఆశ్చర్యమైన. ఏంటి సూచక క్రియలు ఏంటి, ఆశ్చర్య క్రియలు ఏంటి? సూచక క్రియలు అంటే ఏమిటి?
అద్భుతాలు.
అద్భుతాలు, అద్భుత కార్యాలు అని కూడా చెప్తున్నాడుగా మరి.
అంటే కానాను వింతగా ఉండడం.
సూచక క్రియ వేరు, ఆశ్చర్యమైన కార్యం వేరు. చూడాలి, సూచక క్రియ, ఆశ్చర్యమైన క్రియ, అద్భుతమైన కార్యం, మూడు రకాలైన కార్యములు ప్రభు చేస్తాడు. ఒకటి అద్భుత కార్యములంటే అది అద్భుతముగా అంటే చూడండి, ఎర్ర సముద్రం రెండు పాయలుగా చీలడం అనేది ఒక అద్భుతం. రెండోది ఆశ్చర్యమైన కార్యం. నా వైపు చూడాలి. ఆశ్చర్యమైన కార్యం అంటే ఇది ఎలా జరిగింది అని ఆశ్చర్యపోయేలా చేయడం. నా వైపు చూడాలి. ఇది మామూలుగా మనుషుల ఆలోచన, మనుషుల అది అనకూడదుగా మరి బయట అది ఏదో సరే. హల్లెలూయా, అలా హల్లెలూయా. చూడండి, ఆశ్చర్యమైన కార్యాలంటే ఏమిటి? మనుషులకి చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి కానీ లేదా మనకి కానీ ఇది ఎలా జరిగింది అనేది అందరిదే ఆశ్చర్యం.
ఊహకు అందనిది.
వాస్తవంగా జరగడానికి అవకాశము లేదు, కానీ దేవుడు ఏం చేశాడు? దాన్ని జరిగించాడు. అది ఆశ్చర్యమైన కార్యం. హల్లెలూయా. సూచన క్రియ అని ఒక సూచన ప్రభు నీ పక్షంగా ఇస్తూ ఉన్నాడు. ఆయన గొప్ప దేవుడని లేదా ఆయన నీ పక్షంగా ఉన్నాడని ఒక సూచన ఇవ్వడమే సూచక క్రియ. అది అద్భుతం కాదమ్మా, గుర్తుపెట్టుకో. సూచక క్రియ. గిద్యోను అడుగుతున్నాడు, నువ్వు నా పక్షంగా ఉన్నావంటే కనుక ఒక సూచక్రియ నా పక్షంగా జరిగించని అడిగాడు.
నాకు ఒక సూచన.
ఏమడిగాడు? ఒకసారి బొచ్చు మీద పడాలన్నాడు మంచు, ఇంకోసారి బొచ్చు మీద పడకుండా పక్కన పడాలన్నాడు. ఇది జరిగితే నువ్వు నా పక్షంగా ఉన్నావనడానికి ఒక సూచన నాకు వస్తుందయ్యా, అది సూచక క్రియ. అర్థమైందా? ఇప్పుడు ఏమంటున్నాడంటే, అర్థమైందా? ఆశ్చర్య కార్యానికి సూచక్రియకి అర్థమైందా? ఇక్కడ రెండు చెప్తున్నాడు. ఆయన ఎవరంటే ఆశ్చర్యమైన కార్యములను సూచక క్రియలు చేయవాడు.
సూచన క్రియ.
మొదటగా ఏం చెప్తున్నాడంటే సూచక క్రియ.
సూచన క్రియలు.
ఎక్కడ చేశాడు సూచక్రియ అంటే గిద్యోను, అక్కడ గిద్యోను దగ్గర చేశాడు. అయితే ఇంకొక ఇంకొక చోట ప్రభు చేశాడు.
ఎలీషా అగ్ని
ఆహా, కొత్త నిబంధనలో చేశాడు. ఎక్కడ చెప్పండి?
కనాను విందులో
వివాహం ఉంది.
ఆ అది కానాన్లో చేశాడు మొట్టమొదటి సూచక్రియ. చూడండి వాక్యంలో యోహాను సువార్త రెండో అధ్యాయం నేను అందరూ కూడా ఈ
యోహాను రెండు కానా వివాహం.
చూడండి రెండో అధ్యాయంలో నేను చెప్పమన్న వచనం చదవండి. యోహాను సువార్త రెండో అధ్యాయము
పదకొండులో ఉందండి.
ఇక్కడ చూడండి, పద్నాలుగు చదవండి.
దేవాలయంలో ఎడ్లను
దేవాలయం
పద్నాలుగు చదవమని,
దేవాలయంలో ఎడ్లను గొర్రెలను పావురములను అమ్మవారును నూకలు మార్
సారీ సారీ ఆ ఒకటి రెండు రెండు పదకొండు.
పదకొండు పదకొండులో పదకొండులో ఉందండి. గలీలియుల కానాలో యేసు ఈ మొదట సూచన క్రియ చేసి తన మహిమను బయలుపరిచెను.
ఆ ఆ యేసయ్య మొదటి సూచక క్రియ.
చేసి తన మహిమను బయలుపరిచెను.
ఆ
అందువలన ఆయన శిష్యులు ఆయన యందు విశ్వాసముంచిరి.
ఆ ఎందుకు సూచక క్రియ చేశాడు ప్రభు అంటే శిష్యులకి అప్పటి వరకు ఏం లేదు, విశ్వాసం లేకుండానే ఆ యేసు ప్రభుని వెంబడించారు వాళ్ళు అప్పటి వరకు.
విశ్వాసము లేదు.
కానీ యేసు ప్రభు ఏంటో వాళ్ళకి తెలియజేయడానికే ప్రభు అక్కడ ఒక కార్యము చేయడానికి ఆయన ఇష్టపడ్డాడు.
మొదటి సూచన
ఆ కార్యము ప్రభు ఎక్కడ చేశాడో తెలుసా? ఒక వివాహములో చేశాడు.
కానాలో
ఎక్కడండి?
కానా వివాహం ఇందు.
మొదటి కార్యము ప్రభు ఎక్కడ చేశాడంటే పెళ్లిలో చేశాడు. ఎందుకని వివాహ విషయంలో చేశాడు?
వివాహం అన్ని విషయంలో ఘనమైంది వివాహం అన్ని
ఆ? ఆ? అర్థం కావట్లా నాకు మాట.
వివాహం అన్ని విషయంలో ఘనమైనదిగా ఎంచబడినది.
మనుషుల్లో
వివాహము అన్ని విషయాల్లో ఘనమైనది అని చెప్పాను.
వివాహం అన్ని విషయాల్లో ఘనమైనదిగా ఎంచ
అది లోకపరంగా
అక్కడ అనేక మంది కూడి ఉన్నారు కాబట్టి ఆ యొక్క సూచన క్రియ చూడవాలని.
అక్కడ అనేక మంది ప్రజలు వస్తారు కదా, జన సమూహం చూడాలని.
శిష్యులకు తెలియజేయాలని కదా ప్రభు చేశాడు. ఇప్పుడు ఎవరు విశ్వాసం ఉంచారంటే అక్కడ?
శిష్యులు.
అంటే శిష్యులకు చూపించాలంటే అక్కడే చూపించాలా, పక్కనే చూపించచ్చు వేరే చోట ఎక్కడైనా. సరే, అది మీరు చెప్పారు సగం కరెక్టే, కానీ పూర్తి అర్థం అది కాదు. వివాహాన్ని మొదటి కార్యముగా ప్రభు ఎందుకు ఎంచుకున్నాడు? మీరేం చెప్పారు ఫస్ట్?
వివాహం అన్ని విషయాల్లో
వివాహం అన్ని విషయాల్లో
అనేక ఘనమైనది.
ఘనమైనది.
ఘనమైందే, కానీ శిష్యులకు అక్కడే ఎందుకు చేపించాడు అంటే గనక, ఆహా అది కొంతవరకు కరెక్టే, ఘనమైనది, అది మనుషులకి ఘనమైనది, దేవునికి కాదుగా.
అనేక జన సమూహం.
సరే, దేవుడు కూడా ఘనమైందని ఇచ్చాడు, అది కూడా ఒక రకమైన కరెక్టే, లోకపరంగా ఒక రకమైన. రెండోది కూడా కరెక్టే. అస్సలు అర్థం ఏంటో తెలుసా? వివాహము ఎందుకు ప్రభు ప్రాముఖ్యతగా ఎంచుకున్నాడంటే, ఆల్రెడీ తర్వాత కాలంలో కూడా ఆ వివాహం ద్వారానే సంఘాన్ని దేవుడు మధ్యాకాశంలో కలవబోతున్నాడు. అది ప్రధాన కారణం. ఇవి రెండు మంచియే, కానీ దీనికంటే మెయిన్ ప్రాముఖ్యమైన కారణం అది. మధ్యాకాశంలో ఆయన వరుడు, సంఘమంతా పెళ్లి కుమార్తె కదా, అక్కడ వివాహం జరగబోతుంది.
వరుడు మనం సంగము బట్టి వధువు.
వివాహానికి దేవుడు అంత ప్రాధాన్యత ఇచ్చాడు కాబట్టి తన మొదటి కార్యము కూడా ఆయన వివాహంలోనే పెట్టుకున్నాడు. హల్లెలూయా.
చూడండి, మొదటి సూచక క్రియ ఎక్కడ చేశాడంటే కానానులో పెళ్లిలో చేశాడు. అక్కడ ఏం జరిగిందంటే ఒక కొరత పోర్చబడింది. ఏం పోర్చబడింది? ఒక కొరత లేదా ఒక అవమానం అనేది అవమానించబడకుండా అది అద్భుతంగా జరిగింది. అవమానం జరగాలి, ఎందుకని? ద్రాక్షారసం అనేది అయిపోయింది.
అయిపోయింది.
మూడు విషయాలు ఇక్కడ మనం నేర్చుకోవాలి. ఒకటి, ఎవరైనా వివాహం జరిగిన వారికి, వివాహం జరగబోయే వారికి కాదు, వివాహం జరిగిన ఆ బిడ్డలందరికీ కూడా మూడు, మీ కుటుంబంలో ఏ కొరత కూడా ఉండకూడదు, ఏ అవమానం కూడా ఉండకూడదు అని దేవుడు ఈ మాటను మీకు తెలియజేస్తా ఉన్నాడు. మూడు మాటలు ఇక్కడ. ఒకటి, దేంట్లోనైనా ఒకటి దేవునిని ఆహ్వానించాలి. ఎక్కడికి? నీ కుటుంబ జీవితంలోకి దేవుడిని ఆహ్వాని వివాహానికి ఎవరు ఆహ్వానించబడ్డాడంటే యేసయ్య ఆహ్వానించబడ్డాడు. ఒకటి, ఆయన ఆహ్వానించబడ్డాడు. రెండవదిగా సమస్య వచ్చిన తర్వాత మరి ఎవరికి చెప్పింది సమస్య అంటే ప్రభువుకి చెప్పింది.
యేసుకు చెప్పింది.
ఎవరికి చెప్పిందండి అంటే రెండవదిగా ప్రభుని నువ్వు ఆహ్వానించాలి కుటుంబాలకి.
యేసుకు చెప్పింది.
రెండవదిగా ఏ సమస్య అయినా ప్రభు మీద ఆధారపడాలి. ఇప్పుడు ఈ సమస్యకి జవాబు ఎక్కడ దొరుకుతుందని అంటే యేసయ్య దగ్గర దొరుకుతుందని మరియ వచ్చి యేసు ప్రభు దగ్గర చెప్పింది. అవునా కాదా చెప్పండి? అవునా కాదా? రెండవదిగా ప్రభువు ప్రభు మీద ఆధారపడి ప్రభు దగ్గరికి రావాలి సమస్య. మూడవదిగా ఆయన ఏది చెప్తే మనం అది చేసేవారంగా ఉండాలి.
ఆమేన్.
మూడవదిగా
ఆయన ఏది చెబితే అది చేసే వారముగా ఉండాలి.
ఒకటి, ఆయనను ఆహ్వానించాలి. రెండు, సమస్య ఏదైనా ఆయన దగ్గరికి వెళ్ళాలి. మూడోది, ఆయన దగ్గర నుంచి వచ్చిన సమాధానం ప్రకారంగా నడవాలి. అలా చేస్తే నీ కుటుంబంలో ఎటువంటి కొరత ఉండదు. హల్లెలూయా. ఇప్పుడు ఆ నీళ్ళంట ఆ ద్రాక్షారసం ఎలా మారినాయో ఆ పోసేవారికి తప్ప ఎవరికి తెలియలేదంట. అక్కడ రాయబడిన మాట అంటే ఎప్పుడు మారినాయో తెలుసా? ఆ నీళ్లను తీసుకొని వెళ్ళి పోసేటప్పుడు ఏమైపోయినాయి? ద్రాక్షారసముగా మారిపోయినాయి. దేవునికి స్తోత్రము కలుగును గాక. హల్లెలూయా. ఒక కొరత నీ కుటుంబంలో తీర్చబడాలి. నీ కుటుంబంలో కొరతలు రాకుండా ఉండాలంటే ఆ కుటుంబంలో యేసయ్య ఉండాలి. ఎంతమంది కుటుంబాలు యేసయ్య ఉంటున్నాడు? యేసయ్య మీ కుటుంబంలో రావాలంటే నీ కుటుంబంలో, నీ గృహంలో ప్రార్థనా జీవితం ఉండాలి. నీకు ఒక ప్రార్థనా గది నీ కుటుంబంలో కనబడాలి. నువ్వు ప్రభువుని నీ దగ్గరికి ఆహ్వానించాలి. దేవుని సన్నిధి నీ గృహంలో ఉండాలి. అప్పుడే నీ కుటుంబంలో, నీ గృహంలో ఉన్న చీకటిలన్నీ తొలగిపోతాయి.
ఏమైపోతాయి? చీకటిలన్నీ తొలగిపోయి నీ కుటుంబంలోకి, నీ నీ యొక్క ఆ గృహంలోకి దేవుని వెలుగు అలాగా ప్రకాశిస్తూ ఉంటది. అందుకని నీ గృహంలో ప్రార్థన జీవితం ఉండాలి. ఆహ్వానించాలి ప్రభు నీ జీవితంలోకి, నీ కుటుంబంలో నువ్వు ఆహ్వానించగలగాలి. అప్పుడే ఏ సమస్యకైనా ఒక పరిష్కారం దేవుడు నీకు ఇస్తాడు. రెండవదిగా ఏ సమస్య వచ్చినా, ఏ గొడవ వచ్చినా నీ పెద్దోళ్ళ దగ్గర కంటే ముందు దేవుని దగ్గర చెప్పుకో. ఏమైనా గొడవలు వచ్చిందనుకో ఎవరి దగ్గరికి ఎక్కడ వెళ్ళాలి?
దేవుని దగ్గర.
దేవుని దగ్గర కూర్చొని ప్రభువుని అడగాలి. అప్పుడు ప్రభు ఏం చేస్తాడు? దానికి ఒక పరిష్కారం నీకు ఇస్తాడు. అప్పుడు నువ్వేం చేయాలి?
ఆమేన్.
ఆ పరిష్కారం ప్రకారంగా ముందుకి నడిస్తే ఆ కొరత తీర్చబడుతుంది, అక్కడ అవమానం జరగకుండా కూడా కాపాడబడుతుంది.
సాగాలి
ఏం జరుగుతుందంట? కొరత తీర్చబడింది, ద్రాక్షరసం అయిపోయింది, అవమానకరమైన పరిస్థితి.
తీర్చబడుతుంది.
అవునా? నీకు మొన్న అంతకుముందు చెప్పా చాలాసార్లు, కోటి రూపాయలు నువ్వు ఖర్చు పెట్టినా ఇద్దరికి భోజనం పెట్టకపోతే ఇద్దరు ఊరంతా చాటింపు పెడతారు. ఏమని? వాళ్ళు అంత ఖర్చు పెట్టారు కానీ మాకు భోజనం పెట్టలేదు అంటారు వాళ్ళు. అంటారా అందరా?
అంటారు.
భోజనం లేదు.
ఇప్పుడు అంతమంది ఖర్చు పెట్టి అంత అంతే కోటి రూపాయలు ఖర్చు పెట్టిన మాట ఎవడు చెప్పడు. వీళ్ళిద్దరు ఉన్నారు చూడండి, మాకు భోజనం పెట్టలేకపోయాడు ఆ మాత్రం కానీ మమ్మల్ని ఎందుకు పిలవడం అంటారు. అవునా? అంటే ఏమవుతుంది అక్కడ? అవమానం. ఒకటి కొరత, రెండు అవమానం. కానీ దేవుడు ఏం చేశాడంటే యేసయ్య ఆ కొరత తీర్చాడు, ఆ అవమానం రాకుండా. అక్కడ అన్నాడు కదా, ఎవరైనా మొదట మంచిది పోసి తర్వాత జబ్బుది పోస్తారు, మీరేంటండి రెండోసారి కూడా ఇంకా మంచిది పోశారు అంటున్నారు అక్కడ. హల్లెలూయా. అక్కడ అవమానం జరగవలసిన చోట ఘనత వచ్చింది. అంటే అందరూ ఏం చేస్తారంట, మొదట మంచిది పోసి తర్వాత మిగతా వాళ్ళు వచ్చిన తర్వాత ఏం చేస్తారు? నీళ్ళు కలిపేసేస్తారు. ఎక్కువ మంది వస్తే ఏం చేస్తారు?
మందు పెరిగే కొద్ది మందు పెరిగే
సాంబార్ ఏమైద్ది?
పలసన
కొద్ది మజ్జిగ పలసనైతే.
పెరుగు ఏమైద్ది?
మజ్జిగ అవుతుంది.
మజ్జిగ అయిపోద్ది. అంతేగా. ఎక్కువ మంది వస్తే ఇప్పుడు వంద మందికి వండావు, నూట యాభై మంది వచ్చారు, ఏం చేయాలా? ఆ పెరుగులో నీళ్ళు పోయాలి, అప్పుడే అలాగే సరిపోద్ది. సాంబార్లో కొంచెం నీళ్ళు పోసి వేడి తీసేయాలి పైకి వెళ్ళి, మళ్ళీ సాంబార్కి వేయడం కష్టం కాబట్టి అలాగే జరిగింది. వాళ్ళు కూడా అంటున్నారు అదే, మొదట మంచిది ఇస్తారు, తర్వాత జబ్బునంటే ఏంటి అర్థం? మంచిది కాదని ఇస్తారు, మంచిది కాదు పోస్తారు. మరి మీరేంటో అక్కడ రాయబడిన మాట ఏమంటున్నారు చూడండి ఒకసారి.
ప్రతివాడును మొదట మం మంచి ద్రాక్షారసమును పోసి జనులు మత్తుగా ఉన్నప్పుడు జబ్బు రసము పోయును.
ప్రతి వాడును మొదట ఆ ఆ
నీవైతే ఇదివరకు మంచి ద్రాక్షారసం ఉంచుకొని ఉన్నావని ఆయనతో చెప్పాను అతనితో చెప్పాను.
చూడండి, ఇదివరకు నువ్వు ఇంకా మంచిదే ఉంచుకున్నావేంటి అంటే చూడండి, అక్కడ అవమానం కాస్త ఎలా మారిపోయిందంటే ఘనత కింద దేవుడు మార్చేశాడు. హల్లెలూయా. ఏ కొరతతో మీరు దేవుని మందిరానికి వచ్చారో, ఏ అవమానంతో మీరు ఇక్కడ కూర్చున్నారో, దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు యేసయ్య. ఆ కొరతను దేవుడు పూడ్చి అవమానాన్ని దేవుడు ఘనతగా మార్చబోతున్నాడు. నమ్మేవారు దేవునికి స్తోత్రం చెప్పండి. నీ అవమానాన్ని దేవుడు ఘనతగా మార్చబోతున్నాడు. నీ కొరతను దేవుడు పూడ్చి సమృద్ధిని ఇవ్వబోతున్నాడు.
ఆమేన్.
హల్లెలూయా.
అయితే మూడు చేయాలి. ఒకటి ఆహ్వానించబడాలి, రెండోది ఆయనకే నువ్వు ఏం చేయాలి, ఆయన మీద ఆధారపడి ఆయనకే చెప్పుకోవాలి, మూడోదిగా ఆయన ఏది చెప్తే అది చేశారు వాళ్ళు. ఆయన ఏం చెప్పాడు? ఆరు రాతిపాల నీళ్ళతో నింపమన్నాడు, వాళ్ళు నింపారు.
నీ- నీళ్లు నింపమన్నాడు.
ఆ నింపబట్టి ఏమైంది అక్కడ? నీళ్లు ద్రాక్షరసంగా దేవుడు మార్చాడు.
మార్చాడు.
ఆయన చెప్పింది చేయకపోతే జరగదు కదా, ఆయన ఆహ్వానించకపోతే జరగదు కదా, ఆ విషయం ఆయన దాకా వెళ్ళకపోతే జరగదు కదా.
జరగదు.
మూడు విషయాలు చూడండి, ఆయన ఆహ్వానించకపోయినా జరగదు, ఆ కొరత ఆయనకి చెప్పకపోయినా జరగదు, మూడోది ఆయన చెప్పినట్లు వాళ్ళు చేయకపోయినా జరగదు.
ఆయనకి చెప్ ఆయన చెప్పినట్టు.
ఈ మూడు ఎక్కడైతే జరుగుతాయో అక్కడ కొరత ఉండదు, అవమానం ఉండదు.
ఆమేన్. ఆమేన్.
దేవుడు దానిని ఘనతగా మార్చునుగాక.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
సూచక క్రియ జరిగించాడు అక్కడ. ఎందుకు సూచకక్రియ అంటే అనేక మందికి విశ్వాసము కాదు, కానీ అక్కడ దేవుని బిడ్డలైన ఎవరో ఆ విశ్వా శిష్యులకు విశ్వాసం కలిగించడానికి చేశాడు.
శిష్యులు
అలాగే అందరూ కూడా అనుకున్నారు అప్పుడు, నేను నిజంగా దేవుని కుమారుడు. హల్లెలూయా. అక్కడ ఇంకో మాట కూడా మనం ఆలోచన చేయాలి. ఆయన అంటాడు ఒక చోట, నా సమయం ఇంకనూ రాలేదు.
రాలేదు.
ఏం రాలేదంట? వాళ్ళ అమ్మ చెప్పింది కదా, అయ్యా ఇక్కడ ద్రాక్షరసం అయిపోయింది కొంచెం చూడయ్యా అంటే, ఆ పని ఇంకాను రాలేదు.
యేసు ఆమెతో, అమ్మా నాతో నీ నీకేమి, నా సమయం ఇంకనూ రాలేదనెను.
గుర్తుపెట్టుకోండి, ఇక్కడ పదే పదే చెప్పే మాట ఒకటే, నీకు అవసరమని. చూడండి, నీకు అవసరమని లేదా నువ్వు అడిగావని దేవుడు చేయడు. ఆయన ఎప్పుడు చేయాలనుకున్నాడో అప్పుడు చేస్తాడు. గుర్తుపెట్టుకో. అమ్మ అడిగిందని చేయలా, అవసరమని చేయలా. ఆయన ఆ సమయాన్ని ఒక సమయం పెట్టుకున్నాడు, ఒక టైం పెట్టుకున్నాడు. ఈ సమయంలో ఇక్కడ నేను కార్యం చేయాలి. గుర్తుపెట్టుకో, ఇక్కడ ఈ సమయంలో ఈ కార్యం చేయాలి, పలానా దీవెనమ్మకి ఈ రోజు నేను కార్యం చేయాలి అని దేవుడు అనుకున్నాడు. ఆవిడకి అది అవసరం. ఇప్పుడు ద్రాక్షరసం అవసరమా కాదా? అక్కడ అవసరమా కాదా?
అవసరమే, అవసరమే.
కానీ అవసరమన్నా దేవుడు చేశాడా? ఏమంటే చేయలా.
చేయలేదు,
వాళ్ళ అమ్మ అడిగిందని చేశాడా?
చేయలేదు,
ఏమన్నాడు? నా సమయం ఇంకా.
రాలేదనెను.
దేవునికి స్తోత్రం చెప్పండి. నీ విషయంలో కూడా ఒక సమయాన్ని దేవుడు నిర్ణయించాడు. ఏం చేశాడండి చెప్పండి?
సమయం నిర్ణయించాడు,
నా విషయంలో దేవుడు ఒక సమయాన్ని, ఆ సమయంలో దేవుడు
నిర్ణయించాడు.
చేస్తాడు, కార్యం చేస్తాడు.
చెప్పండి, విశ్వాసంతో చెప్పండి, దేవుడి విపక్షంగా ఆమేన్ అన్నుగాక. ఆమేన్ కాదు,
నా పక్షాన దేవుడు సమయానికి వచ్చినప్పుడు కార్యం చేస్తాడు.
దేవుడు చూస్తున్నాడు. హల్లెలూయా. నీ విశ్వాస పరిమాణాన్ని బట్టి దేవుడు నీ పక్షంగా కార్యం జరిగించునుగాక. హల్లెలూయా. సూచక క్రియలు చేయువాడైనా తర్వాత ఆశ్చర్యమైన కార్యాలు చేస్తాడు. పక్క వాళ్ళు చూసి, ఆ బ్రదర్ నీకు ఎలా జరిగింది ఇది, ఇది నీ విషయంలో ఎలా జరిగిందని ఆశ్చర్యపోయే కార్యాలు ప్రభు చేయబోతున్నాడు. హల్లెలూయా. అందరూ అనుకుంటారు వీళ్ళంతే, వీళ్ళకి ఎలాగే ఉంటారు, వీళ్ళకి బ-, వీళ్ళ బ్రతుకు మారదు, వీళ్ళు ఎలాగే ఉంటారు అనుకుంటారు. వాళ్ళు అలా చూసే లోపే దేవుడు నిన్ను ఆశీర్వదించడం మొదలు పెడతాడు. వాళ్ళు అనుకుంటారు ఎలా జరిగింది బ్రదర్ మీకు ఇది, అమ్మ ఎలా జరిగింది, ఆ-, ఎలా వెలిగావు నువ్వు ఎలా అని ఆశ్చర్యపోయే రోజు దేవుడు తీసుకురాబోతున్నాడు. హల్లెలూయా. ఆయన ఎవరంటే చూడండి, యెషయా గ్రంథంలో ఒక మాట ఉంది. ఆయన అంట
ఆశ్చర్యకరుడు.
ఆశ్చర్యకార్య
ఆచ ఐదు బిరుదులు అన్నాయి ఆయనకి, ఐదు బిరుదులు.
ఆశ్చర్యకరుడు ఆలోచన.
తొమ్మిదో అధ్యాయంలో ఉంటుంది అన్నమాట. తొమ్మిదో అధ్యాయంలోనేనా చూడండి, తొమ్మిది యెషయా గ్రంథము తొమ్మిది చూడండి,
తొమ్మిది
ఏల
తొమ్మిది ఆరేనా?
తొమ్మిది ఆరు ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన భుజం మీద రాజ్యభారం ఉండును.
ఆ, ఆ, ఆ.
ఆశ్చర్యకరుడు, ఆలోచన ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త.
ఆయన ఎవరండి? ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధాన అధిపతి అని ఆయనకి పేరు పెట్ట. చప్పట్లు కొడుతూ ప్రభువుని కనపరచండి. ఆయన పేర్లు చూడండి ఎలా ఉన్నాయో.
ఆశ్చర్యకరుడు,
ఆయన పేరే ఆశ్చర్యకరుడు. అంటే ఏంటి?
ఆశ్చర్య కార్యములు చేయువాడు.
ఆశ్చర్యమైన కార్యం. అందరూ ఆశ్చర్యం అంటే అందరికి వింత, అందరికి వింత అంటే అది, అమ్మో ఇది ఎలా జరిగింది అసలు వీళ్ళకి, అసలు ఎలా జరిగిందండి ఇది?
ఒక అద్భుతం.
ఇదే దేవుడు చేసే ఆశ్చర్యం.
ఆమేన్.
ఆశ్చర్యకరుడు మా దేవుడు కాబట్టి చేశాడు.
Yes yes yes
ఆమేన్.
అది నీకు రావాల్సింది కాదు, అది నీకు ఇవ్వవలసింది కాదు, అది నీకు పొందుకోవాల్సింది కాదు, అది నీకు జరగాల్సింది కాదు. కానీ నీ పక్షంగా దేవుడు జరిగిస్తమే ఆశ్చర్యం.
yes.
ఆమేన్.
అవునా కాదా?
అవును.
దావీదు సౌలు తర్వాత ఎవరు రాజుగా ఉండాలని అందరూ అనుకుంటున్నారు. సమూయేలు కూడా అనుకుంటున్నాడు, ఎవరో అనుకున్నాడు. తన తండ్రి కూడా అనుకున్నాడు, తన కుమారులు ఎవరిని పంపించాలంటే ముందు మంచి ఏడుగురిని పంపించాడు కానీ దావీదును పంపిలా. అప్పుడు మరలా సమూయేలు వాళ్ళలో ఎవరినొకరిని అభిషేకిద్దామని సమూయేలు అనుకుంటున్నాడు. కానీ దేవుడు మాత్రం అంటున్నాడు, నువ్వు పై రూపాన్ని చూడమాకయ్యా. తర్వాత లాస్ట్ కుమారుని కూడా తీసుకురాకపోతే సమూయేలు అడుగుతున్నాడు, ఇంకా కుమారులు ఎవరు లేరా నీకంటే? ఉన్నాడు ఒకడు, ఆడు గొర్రెలు కాసుకుంటున్నాడు అక్కడ అడుగులు అంటే ఆడు పిలిపించి అంటాడు. అప్పుడు దేవుడు అభిషేకించేసరికి తండ్రికి ఆశ్చర్యం, సమూయేలుకి ఆశ్చర్యం, అన్నలకు ఆశ్చర్యం, అక్కడ వాళ్ళందరికీ ఆశ్చర్యం. ఏంటి ఈయన రాజు అవడం ఏంటి? అవకాశం లేదు, ఆయన రాజు అవడానికి అసలు విధానమే లేదు. కానీ ఆశ్చర్యం అంటే అదే. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆయన ఏం చేస్తాడంటే ఏది చేసినా ఆశ్చర్యకరంగా చేస్తాడు. ఘనమైనది ఇంకా ఘనమైనదిగా చేయడు, ఘనహీనతని ఘనమైనదిగా చేస్తాడు, బలహీనమైనది బల బలమైనదిగా చేస్తాడు, వెర్రి వారిని ఘనమైన వారిగా చేస్తాడు.
ఆమేన్. హల్లెలూయా. ఆమేన్.
హల్లెలూయా. అదే ఆశ్చర్య కార్యానికి ఉదాహరణ.
ఇప్పుడు ఎవరైతే బలహీనులుగా ఉన్నారో వాళ్ళని బలవంతులుగా చేస్తాడు. ఏమండి, ఎవరైతే ఎన్నిక లేని వారుగా ఉన్నారో వాళ్ళని దేవుడు ఎన్నికైన వారుగా చేస్తాడు. హల్లెలూయా. చూడండి, ఆయన ఎన్నిక లేని వారిని ఎన్నికైన వారుగా చేస్తాడు. చూడండి ఒక మాట, యెషయా గ్రంథంలోనే ఒక మాట చూపించి ముగించేస్తా. అరవై రెండు మూడు.
నీవు యెహోవా చేతిలో భూషణ కిరీటముగాను నీ దేవుని చేతిలో రాజకీయ మకుటముగాను ఉందువు.
ఆ, ఆ, ఆ. విడవబడిన దాని వలన నీకు మీద నువ్వు అనబడవు, పాడైన దాన్ని నీకు నీకు దేశము గురించి చెప్పబడదు.
విడవబడిన దాన్ని ఇక మీదట పాడైన దాన్ని ఇక మీ దేశమును గూర్చి చెప్పబడదు.
దేవుని స్తోత్రం చెప్పండి అందరూ కూడా. విడవబడిన దానివని నువ్వు ఇక మీదట అనబడవు.
నీవు అనబడవు.
విడవబడిన స్థితిలో ఎవరున్నారంటే దావీదు ఉన్నాడు. విడవబడిన స్థితిలో ఉన్నాడు అంటే దావీదు విషయంలో ఎవ్వరు పట్టించుకోవట్లా. తన తండ్రి పట్టించుకోవట్లేదు, అన్నదమ్ములు పట్టించుకోవట్లేదు, సొసైటీలో ఉన్న ప్రజలు పట్టించుకోవట్లేదు, ఎవరు పట్టించుకోవట్లా. కానీ దావీదును ఎవ్వరు పట్టించుకోకపోతే ఎవరు పట్టించుకున్నారట?
దేవుడు పట్టించుకున్నాడు.
దేవుడు పట్టించుకున్నాడు. హల్లెలూయా. అంటే చూడండి, విడవబడిన స్థితిలో, ఎన్నిక లేని స్థితిలో ఉన్నప్పుడే దేవుడు ఎలా చేశాడంటే దావీదుని. ఇప్పుడు దావీదుని ఎవరు పట్టించుకోకపోతే దావీదే దిక్కయ్యేలా చేశాడు. అర్థమైందా? ఇప్పుడు దావీదుని తండ్రి పట్టించుకోవట్లేదు, అన్నదమ్ములు పట్టించుకోవట్లేదు, ఆ చుట్టుపక్కల సొసైటీలో ప్రజలు పట్టించుకోవట్లేదు. కానీ చివరికి దావీదు ఎలా మార్చాడు దేవుడు దావీదుని అంటే ఆయన ద్వారానే ప్రతి అవసరత తీర్చబడేలాగా చేసేసాడు. అర్థమైందా? అది ఆశ్చర్యకార్యం. అలా చేస్తాడు. అంటే ఇప్పుడు కొంతమంది అనుకుంటారు, మనల్ని చిన్న చూపు చూస్తారు, మన దగ్గర లేదని, మనం ఇంకా ఏం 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 పొందుకోలేదని, ఏమి లేదని. కొంతమంది కొంతమంది మనం చిన్న చూపు చూస్తారు చూడండి, వాళ్ళ ఎదుటే వాళ్ళకే మన ద్వారా సహాయం వెళ్ళేలాగా దేవుడు చేస్తాడు.
ఆమేన్.
అది ఆశ్చర్యమైన కార్యం.
హల్లెలూయా.
అది దేవుడు ఆ రీతిగా దేవుడు దీవించును గాక.
ఆమేన్.
ఒకటి సూచక్రియలు చేయవాడు, రెండవది ఆశ్చర్యమైన కార్యాలు ఆయన చేయవాడై ఉన్నాడు.
ఆశ్చర్యకార్యం చేయు.
ఈ వాక్యము దేవుడు దీవించును గాక. అమ్మ సాక్ష్యం చెప్తానన్నావుగా, చెప్పు. కొంచెం.